క్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం చదువుతున్నాను, గమనించండి. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. యేసుక్రీస్తు వారు, ఆయనంటే యేసుక్రీస్తు వారు దైవ కుమారుడు ఈ లోకమునకు దిగి వచ్చిన తరువాత, మానవ జాతి కోసము తన ప్రాణము అర్పించటానికి వచ్చిన తర్వాత ఆయన కూడా మనలాంటి వాడై బ్రతికాడు. 33.5 సంవత్సరములు ఈ లోకంలో ఆయన జీవించాడు. ఇప్పుడు ఆయన కుమారుడే, కానీ ఆయన కుమారుడై ఉండి కూడా తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. ఒక మానవుడిగా, ఒక శరీరధారిగా తాను కూడా నీలాగే నాలాగే శ్రమలు పొందాడు, బాధలు పొందాడు. వాటిని బట్టి ఆయన నేర్చుకున్నది ఏంటంటే విధేయత, దేవునికి లోబడటం, తండ్రికి లోబడటం ఆయన నేర్చుకున్నాడు. ఈరోజు మనము కూడా ఆయనను అనుసరించగలిగిన వారమై, ఆయన ఎలాగ తండ్రికి లోబడ్డాడో మనము కూడా దేవునికి అలాగే లోబడవలసిన వారమై ఉన్నాం, విధేయత చూపవలసిన వారమై ఉన్నాం. ఆ శ్రమ మనలను ఆయనకు దగ్గరగా తీసుకొని రావాలి, నిన్ను నన్ను దేవునికి సమీపము చేయాలి. శ్రమ వచ్చేది అందుకే. మూడు విషయాల వల్ల శ్రమలు వస్తాయి. మూడు విషయాల వల్ల శ్రమలు వస్తాయి. ఒకటి, పాపము చేస్తే శ్రమ వస్తుంది. రెండోది, నిన్ను విశ్వాసములో బలపరచటానికి శ్రమ వస్తుంది. మూడోది, నీవు పొందుతున్న శ్రమలను బట్టి దేవుడు మహిమపరచబడటానికి శ్రమ వస్తుంది. కాబట్టి ఈ మూడు విషయాలలో మూడు విధాలుగా మానవులకు శ్రమలు వస్తూ ఉంటాయి. ఈరోజు ఆ మూడు విషయాలు కూడా మనల్ని ఏం చేయాలంటే మనల్ని దేవుని యొద్దకు నడిపించాల. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి శ్రమలు ఎదుర్కొంటున్నావో, ఏ మానవుడు కూడా నాకు శ్రమలు లేవండి అని చెప్పేవాడు లేడు. ప్రతి వారికి కూడా వారి స్థాయికి తగ్గట్లుగా శ్రమలు ఉంటాయి. ఎంత ప్రధానమంత్రికైనా, ఎంత రాష్ట్రపతికైనా, ఎంత రాజులకైనా వారి స్థాయిలో వారికి శ్రమలు ఉంటాయి, బాధలు ఉంటాయి. అయితే దేవుడు అంటున్నాడు, మనము ఆ శ్రమల వలన ఒక విధేయతను నేర్చుకోవాలి. తగ్గించుకొని, ఇది నాకు ఎందుకు వచ్చింది ప్రభువా, నేనేమైనా పాపం చేశానా, నేను బలపరచబడ్డానికి ఇదేమైనా వచ్చిందా, ఒకవేళ నీవేమైనా ఈ శ్రమ వలన మహిమ పొందబోతున్నావా, నన్ను జ్ఞాపకము చేసుకో అని చెప్పి మన విధేయతను దేవునికి కనపరచాలి. ఒక వాక్యం చెప్తాను, చూపిస్తాను రండి. 119వ కీర్తన 71వ వచనం. అక్కడ ఆయన ఏమంటాడంటే, 119వ కీర్తన 71వ వచనం, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను. శ్రమ ఆ భక్తునికి మేలయ్యిందంట. శ్రమ ఆ భక్తునికి ఆశీర్వాదమైందంట కదా. చాలా ఆశ్చర్యం వేస్తుంది కదా. ఎందుకు మేలయ్యింది? ఆ శ్రమ ఆయనకు కలుగుటను బట్టి, ఆ శ్రమను బట్టి ఆయన దేవుని కట్టడలను, విధులను నేర్చుకున్నాడు. దేవుని మార్గమును తెలుసుకున్నాడు. ఆయన వాక్యములను గ్రహించగలిగాడు. కాబట్టి దేవునికి ఆయన విధేయత చూపటం బట్టి ఆ రోజు దేవుని కట్టడలను భక్తుడు నేర్చుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో వచ్చే శ్రమలు అలాగా నిన్ను విధేయుడిగా చేసి ఆయన మార్గములను నేర్చుకునేటట్లుగా, ఆయన కట్టడలను నేర్చుకునేటట్లుగా నీ జీవితంలో ఏమైనా ఉపయోగపడుతుందా? ఆ విధముగా నీ శ్రమలను నాకు మేలు అని అనుకోగలుగుతున్నావా? భక్తుడు చెప్పాడు సాక్ష్యం, నాకు శ్రమ మేలయ్యింది, నాకు శ్రమ దీవెనయ్యింది. శ్రమలు మనకు ఆ విధమైన దీవెనను కలుగుజేస్తాయి. దేవుని కట్టడలను ఆ భక్తుడు నేర్చుకున్నాడట. మనము కూడా నేర్చుకోవాలి. అంతేగాని శ్రమ రాగానే తిరుగుబాటు చేయటం, శ్రమ రాగానే దేవునికి విరోధంగా మాట్లాడటం, శ్రమ రాగానే దేవుని దూషించటం మనము చేయకూడదు. ఖచ్చితంగా ఒక విధేయత యేసుక్రీస్తు వారు ఎలా నేర్చుకున్నాడో, ఈ భక్తుడు ఎలా నేర్చుకున్నాడో మనము కూడా నేర్చుకుని దేవుని కట్టడలను మనము తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. అదే యోబు గ్రంథము చూపిస్తానండి ఒక మాట. యోబు గ్రంథము 36వ అధ్యాయము 15 వచనం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. శ్రమ పడుతున్నారు, వారు కష్టపడుతున్నారు, వారు బాధపడుతున్నారు. దాని వలన, ఆ శ్రమ వలన ఆయన వారిని విడిపిస్తారు. ఏ శ్రమ అయితే వచ్చిందో ఆ శ్రమను బట్టే నీకు విడుదల. ఈరోజు ఏ శ్రమ అయితే నువ్వు ఎదుర్కొంటున్నావో ఆ శ్రమను బట్టే నీకు విడుదల, విమోచన. శ్రమలో నుండి నీకు విడుదల, కష్టములో నుండి నీకు విడుదల. అది దేవుని ఏర్పాటు. నీవు విడుదలను ఎక్కడి నుంచి కోరుకోవాలంటే నీ జీవితంలో నువ్వు ఎదుర్కొనే శ్రమల నుంచి నువ్వు ఎదుర్కోవాలి. భక్తుడు అదే చెప్తున్నాడు ఇక్కడ, వాక్యం అదే సెలవిస్తుంది. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. మరో మాట, బాధ వలన వారిని విధేయులుగా చేయును. వారు ఎదుర్కొంటున్నారు బాధ, వారు ఎదుర్కొంటున్నారు ఒక నొప్పి, దానిని బట్టి వారిని ఏం చేస్తాడట ఆయన? విధేయులుగా చేస్తాడు. ఈరోజు నిన్ను అలా విధేయుడుగా చేయటానికి, ఈరోజు నిన్ను అలాగా విధేయురాలుగా చేయటానికి దేవుడికి నువ్వు అవకాశం ఇస్తున్నావా? ప్రభువా, ఈ శ్రమలో నన్ను విధేయుడిగా చేయి. ప్రభువా, ఈ శ్రమలో నన్ను లోబడినట్లుగా చేయి. నీ కట్టడలను నేర్చుకున్నట్లుగా నాకు సహాయం చేయి. ఈ శ్రమలో నుంచి నన్ను విడిపిస్తానన్నావు, విమోచిస్తానన్నావు, నన్ను విడిపించవా అని దేవుని పాదములను పట్టుకొని అడిగితే ఎవరినైనా వారి శ్రమ నుంచి ఆయన విడిపించడానికి సిద్ధమే.
ఇంకో మాట కూడా చెప్పి నేను ముగిస్తాను. 40వ కీర్తనలో ఆయన అంటున్నాడు, చూద్దాం రండి. 40వ కీర్తన ఆయన ఏమంటాడంటే 17వ వచనం, నేను శ్రమల పాలై దీనుడనైతిని. ఆ భక్తుడు శ్రమల పాలయ్యాడు, శ్రమల పాలైపోయాడు, శ్రమలకు దాసుడైపోయాడు. ఇప్పుడు అలా శ్రమలకు దాసుడైపోయిన తర్వాత ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను దీనుడినైపోయా. ఆ శ్రమలు ఆ భక్తుణ్ణి తన దీనత్వంలోనికి నడిపించింది. ఖచ్చితముగా నీ శ్రమ నిన్ను విధేయుడిగా చేయాలా, దీనత్వమునకు గురి చేయాలా, నీవు తగ్గించుకునేటట్లుగా గురి చేయాలా. ప్రభువు నన్ను తలంచుకుంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే అలా తగ్గించుకుంటావో, నువ్వు ఎప్పుడైతే అలా దీనుడు అవుతావో, ఖచ్చితముగా నీ దీనత్వాన్ని, నీ విధేయతను ఆయన చూస్తాడు. ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు అన్నాడు. చూసారా? దేవుడు నిన్ను తలంచుకోవాలంటే, దేవుని దృష్టి నీ మీదకి రావాలంటే, దేవుని చూపు నువ్వు పొందాలంటే ఖచ్చితముగా నీవు ఈ భక్తుని వలె దీనుడు అవు. యేసుక్రీస్తు వారి వలె విధేయత చూపు. భక్తులు ఎలాగా నాకు ఆ శ్రమలు మేలు అనుకున్నారో అలా మేలు అనుకో. దేవుడు నీకేదో బోధించబోతున్నాడు, దేవుడు నీకేదో నేర్పించబోతున్నాడు, దేవుడు నీ విషయంలో ఏదో చేయబోతున్నాడు. కాబట్టి నిర్లక్ష్యము చేయవద్దు, త్రోసిపుచ్చవద్దు, విరోధముగా మాట్లాడవద్దు, నోటికి ఇష్టం వచ్చినట్లుగా పదాలు రానివ్వద్దు. తగ్గించుకో. నీ శ్రమ నిన్ను విధేయునిగా చేయగలిగితే నీకెంతో ఆశీర్వాదము దానిలో దాగి ఉంది. దేవుడే అలాగా యేసుక్రీస్తు వారి వలె దేవుడికి విధేయుడు అవటం వల్ల, విధేయులము అవటం వల్ల నిన్ను నన్ను విశేషముగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.